హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు మామిడికాయలతో ఆమ్ పన్నా చేస్తాను చూడండి. వీటిని రెండు తీసుకున్నాను. ముందు కుక్కర్లో ఉడకబెట్టాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టాలి. ఉడకబెట్టాక మళ్ళీ చూపిస్తాను. మామిడికాయలు చక్కగా ఉడికిపోయినాయి. మనం చల్లారి పెట్టుకుందాం. చల్లారాక ఒలుద్దాం. ఇప్పుడు ఉడికిన కాయ నుంచి పల్పు తీసేద్దాం. మొత్తం తీసేయాలి. ఇట్లా గీరుకుంటే మొత్తం వచ్చేస్తుంది. ఈ ఈ మామిడికాయ గుజ్జు ఎంత ఉందో పంచదార అంత తీసుకోవాలి. ఒకటికి ఒకటి అనమాట. కొలుసుకోవాలి. కొంచెం కాల నమ్మక వేయాలి, కొంచెం సాల్టు, కొంచెం మిరియాలు, కొంచెం ఒక అర స్పూను సోంపు. ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకొస్తాను. మిక్సీ పెడితే ఇలా వస్తుంది గుజ్జు. ఇందులో కొంచెం నీళ్ళు పోసుకుందాం. కొంచెంసేపు ఉడకబెట్టాలి దీన్ని. ఇలా నిదానంగా ఉడికించుకుంటూ ఉండాలి. కొంచెం జీలకర్ర పొడి ఉంది, వేయించి పొడి కొట్టుకోవాలి. వేసవకాలానికి చాలా మంచిది ఇది తాగితే.
ఉడకబెట్టకపోయినా వాడుకోవచ్చండి. అయితే ఉడకబెడితే నిలవ ఉంటుంది. నేను నిలవ కోసం చేసుకుంటున్నాను, అందుకని ఉడకబెడుతున్నాను అనమాట. అప్పటికప్పుడు తాగాలంటే అవసరంలా. ఉడికేసరికి కొంచెం రంగు మారుతూ ఉంటుంది. కొంచెం మారేదాకా ఉడకనిద్దాం. ఐదారు నెలలు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. కూలింగ్ వాటర్తో తాగాలి. ఈ ఆమ్కా పన్నా అండి, నేను గుజరాత్లో ఉన్నప్పుడు మా పక్కింటి వాళ్ళు చేసేవారు. ఇది చేసి దీన్ని ఇట్లా రొట్టెలో కూడా నంచుకునేవారండి. ఒక స్పూన్ వేసుకుని రొట్టెతో పాటు తినేవారు నంచుకుని. షర్బత్ లాగా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇట్లా నిల్వ పెట్టుకునేవారు అనమాట. ఒక ఆరేడు నెలలు ఉంటుంది, ఏమ ఏమవదు. చుట్టాలు వస్తే కంపల్సరీ తీసేవారు దీన్ని. తీసి పూరి కానీ రొట్టి కానీ వండి అట్లా పెట్టేవారు అన్నమాట. ఇది మనం కూర నంచుకున్నట్టు వాళ్ళు ఇది నంచుకు తినేవారు. కలర్ కూడా మారిపోయిందండి, రెడీ అయిపోయినట్లేక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. చల్లారాక ఒక గాజు బాటిల్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఆమ్కా పన్నా రెడీ అయిపోయిందండి. బాటిల్లో తీసుకున్నాను, గాజు బాటిల్లో తీసుకోవాలి. ఇట్లా రెండు స్పూన్లు వేసి ఇచ్చామనుకోండి చక్కగా గ్లాస్కి ఇచ్చి కొంచెం వేసి తక్కువ తక్కువ పడుతుంది. ఇట్లా ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్స్ వేయాలి. కూలింగ్ వాటర్ అనమాట దీనికి. కూల్గా తాగితేనే బాగుంటుంది. చక్కగా ఇట్లా సర్వ్ చేసామనుకోండి, కూల్ డ్రింక్స్ కూడా అడగరండి పిల్లలు, అంత బాగుంటాయి. చాలా చాలా మంచిది ఇది. ఈ డ్రింక్ తాగితే అసలు అంత మజా వస్తుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తాగండి. చాలా ఈజీ కదండి, నేను చూపించినట్లే చేయండి, చక్కగా అన్నీ సరిపోతాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే లెక్క ప్రకారం చేసుకోండి, చాలా బాగుండే. ఇంకో గ్లాస్ అడుగుతుంది మా పాప అయితే, అంత బాగుండాయంట.